తెలంగాణలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డితో ఎంపీ కేకే భేటీ అయ్యారు. రేపు కాంగ్రెస్ లో కేశవరావు చేరబోతున్నారనే సమాచారం. ఇక బీఆర్ఎస్ ను వీడుతున్నట్లుగా నిన్ననే కేసీఆర్ కు కేశవరావు వెల్లడించారు. జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి కూడా కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. తెలంగాణలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డితో ఎంపీ కేకే భేటీ అయ్యారు. రేపు కాంగ్రెస్ లో కేశవరావు చేరబోతున్నారని సమాచారం. బీఆర్ఎస్ ను వీడుతున్నట్లుగా నిన్ననే కేసీఆర్ కు కేశవరావు వెల్లడించారు. జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి కూడా కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
కాంగ్రెస్ లో చేరాలనుకున్నటువంటి బీఆర్ఎస్ ఎంపీ కేకే కాసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డితో ఆయన నివాసంలో భేటీ అయ్యారు. దాదాపుగా ఇరువురు ఇరవై నిమిషాల పాటు భేటీ అయ్యారు. ఆ భేటీ తర్వాత కొద్దిసేపు ఇప్పుడే ఆయన నివాసం నుంచి కూడా వెళ్ళిపోయారు. ఈ భేటీలో పలు కీలక అంశాలు చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా ఆ పార్టీలో చేరికకు సంబంధించి కేకే హైదరాబాద్ లో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో చేరాలా లేకపోతే ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేతల సమక్షంలో చేరాలన్న అంశమే ప్రధానంగా చర్చించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే కేకే చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. పదేళ్ల క్రితం ఆయన బీఆర్ఎస్ లో చేరారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి కాంగ్రెస్ గురించి వస్తున్న సందర్భంలో ఆయన గాంధీ కుటుంబంతో ఆయనకున్నటువంటి సాన్నిహిత్యం కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ లో ఆయనకున్నటువంటి అనుబంధం, ఆ మేరకు ఆయన కాంగ్రెస్ అగ్రనేతల సమక్షంలోనే తాను చేరాలనుకుంటున్నట్టుగా కూడా సీఎం రేవంత్ రెడ్డితో చెప్పినట్టు తెలుస్తుంది. ఆ మేరకు ఆ ఆయన ఆ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సోనియా సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో ఆ చేరి మళ్ళీ తిరిగి కాంగ్రెస్ కి తన సేవలు చేయాలని చెప్పేసి ఆ అనుకుంటున్నట్టుగా కూడా సీఎం కి ఆయన తన మనోగతాన్ని వ్యక్తం చేశారని చెప్పేసి సమాచారం అందుతుంది. ఆ మేరకు ఆయన ఢిల్లీ వెళ్లి కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, అదేవిధంగా రాహుల్, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలోనే కాంగ్రెస్ లో చేరుతారని అయితే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఆ డేట్ ఎప్పుడు ఉంటుంది అనేది కూడా ఇవాళ రేపట్లో తెలిసే అవకాశం ఉంది. వాస్తవానికి ఈ రోజు కేకే కూతురు మేయర్ గా ఉన్నటువంటి గద్వాల విజయలక్ష్మి ఈ రోజు కాంగ్రెస్ లో చేరుతారని చెప్పేసి ఫస్ట్ నుంచి అనుకున్నారు. కానీ ఆమె కూడా ఈ రోజు చేరే అవకాశాలు అయితే లేవని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు కాంగ్రెస్ పీసీ సమావేశం ఉంది. ఈ సమావేశంలో ఉంది కాబట్టి ఆ చేరికలు ఉండే ఉండే అవకాశాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఆమె కూడా తన తండ్రితో పాటు ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేతల సమక్షంలో చేరుతారా లేకపోతే అంతకంటే ముందే చేరుతారా అనేది కూడా చూడాలి. ఏది ఏమైనప్పటికైతే డీకేతో పాటు మరి కొంతమంది నేతలు కాంగ్రెస్ లో చేరుతారని అయితే తెలుస్తుంది. Varalakshmi.
Right right Sunil, thank you.